హలో అండి, very good morning. A P EAPCET two thousand twenty four కౌన్సిలింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాము. సో మనకి ఎనిమిదవ తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ఆ, రకంగా మనకి స్కెడ్యూల్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. బట్ దానికి సంబంధించి ఇంతవరకు ఆ, ఏ ఏ కాలేజెస్, లిస్ట్ ఆఫ్ కాలేజెస్ కానీ లేకపోతే దాంట్లో ఆఫర్ చేస్తున్న కోర్సెస్ వాటి తాలూకు ఇంటేక్ కానీ ఇంతవరకు సైట్లో అప్డేట్ అయితే చేయలేదు. సో మనం ఈ స్కెడ్యూల్ చూసినట్లయితే exercising the web options by the registered and eligible candidates ఎనిమిదవ తారీఖు ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు అయితే ఉంది. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి list of colleges, participating colleges అయితే ఇక్కడ ఇంతవరకు అప్డేట్ చేయలేదు వెబ్సైట్లో. సో దీనికి సంబంధించి ఒక న్యూస్ అయితే మనకి ఈరోజు ఆ, ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇంజనీరింగ్ ఫీజుల నిర్ణయంలో జాప్యం అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే కనబడుతుంది ఇక్కడ. సో ఇంకా తొంభై ఐదు కళాశాలలకు అనుబంధ గుర్తింపే రాలేదు. ఈ నెల ఎనిమిది నుంచి వెబ్ ఆప్షన్స్ నమోదు కావాల్సి ఉన్న పూర్తి కాని ప్రక్రియ. హైకోర్టు ఆదేశాలు పాటిస్తే నలభై ఐదు వేల నుంచి లక్ష ఐదు వేల వరకు ఫీజులు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే ఉంది మనకి. ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ నిర్వహించేందుకు అవసరమైన కళాశాలల ఫీజుల నిర్ణయం విశ్వవిద్యాలయాల అనుబంధ గుర్తింపులో జాప్యం జరుగుతుంది. సో ఇటీవల ప్రకటించిన తేదీల ప్రకారం ఈ నెల ఎనిమిది నుంచి కోర్సులు, కళాశాలల ఎంపికకు వెబ్ ఆప్షన్స్ నమోదు ప్రారంభం కావాలి. ఇంతవరకు కళాశాలల అనుబంధ గుర్తింపు ప్రక్రియే పూర్తి కాలేదు. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అంటే ఏఐసిటిఈ గత నెల ముప్పై వరకు ఇంజనీరింగ్ కళాశాలల్లో సీట్లకు అనుమతులు ఇచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు కలిపి మొత్తం రెండు వందల నలభై ఐదు కళాశాలల్లో ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల సీట్లకు ఆమోదం తెలిపింది. ఈ కళాశాలలు సీట్లకు రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు అనుబంధ గుర్తింపు ఇవ్వాల్సి ఉంది. వర్సిటీ ఈ ప్రక్రియలో తీవ్ర జాప్యం చేస్తున్నాయి. అదే మనకి జేఎన్టీయూ అండ్ ఆంధ్ర యూనివర్సిటీస్ ఇట్లా ఏవైతే ఉన్నాయో అఫిలియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు డిలే చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అండ్ శుక్రవారం రాత్రి వరకు ఇంకా తొంభై ఐదు కళాశాలలకు అఫిలియేషన్ గుర్తింపు ఇవ్వలేదు. విశ్వవిద్యాలయాల గుర్తింపు తర్వాత వీటికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత కళాశాలలు సీట్ల జాబితాతో ఉత్తర్వు ఉత్తర్వులు ఇవ్వాలి. ఈ ప్రక్రియ అంతా రెండు రోజుల్లో పూర్తి చేస్తేనే ప్రవేశాల కౌన్సిలింగ్ ముందుకు సాగుతుంది. లేదంటే వెబ్ ఐచ్ఛికాలు అంటే వెబ్ ఆప్షన్స్ నమోదు వాయిదా వేయాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్కి ముందే ఇవన్నీ పరిశీలించాల్సిన ఉన్నత విద్యాశాఖ ఏమీ పట్టించుకోకుండా ఒకేసారి స్కెడ్యూలు ఇచ్చేయాలంటూ సాంకేతిక విద్యాశాఖపై ఒత్తిడి తెచ్చింది. దీంతో హడావిడిగా షెడ్యూల్ ఇచ్చేశారు. ఫీజులపై ఏం చేస్తారు? ప్రైవేటు, ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలకు ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఫీజులను ఖరారు చేయాల్సి ఉంటుంది. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఫీజులు తక్కువగా ఉన్నాయని యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. గతేడాది కోర్టు ఆదేశాలతో ఫీజులు నిర్ణయించారు. గతేడాది జూన్లో నిర్ణయించిన ఫీజులనే ఈసారి అమలు చేయాలని ఇటీవల న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలు పరిశీలిస్తే ఫీజులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు ఆ ఆదేశాలు కమిషన్ ప్రభుత్వానికి చేరలేదు. సో ఈ విధంగా ఉందండి సిచ్యువేషను. గతేడాది ఫీజులో కనీసం ఫీజు నలభై ఐదు వేలుగా ఉంటే మ్యాక్సిమం ఫీజు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా ఉంది. లక్షకు పైగా ఫీజులు ఉన్న కళాశాలలు పది ఉన్నాయి. కనీస ఫీజు ఉన్నవి యాభై వేలు యాభై వరకు ఉన్నాయి. యాభై వేల నుంచి అరవై వేలు ఉన్నవే ఎక్కువగా ఉన్నాయి అన్నమాట మ్యాక్సిమం. హైకోర్టు ఆదేశాల పరిశీలన తర్వాత ఈ ఫీజులను అమలు చేస్తే దీనికి సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఫీజులు ఖరారైతేనే కౌన్సిలింగ్ సాగుతుంది. అనుబంధ గుర్తింపు కళాశాలలు సీటు ఫీజులపై ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత వాటిని ఆన్లైన్లో నమోదు చేసేందుకు రెండు రోజుల సమయం పడుతుంది. వెబ్ ఐచ్ఛికాలకు ముందు ఇంత ప్రక్రియ ఉన్నందున కౌన్సిలింగ్ కొనసాగుతుందా, వాయిదా పడుతుందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇదండి పరిస్థితి. ఎనిమిది నుంచి మనకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి కాబట్టి మరి ఈ లోపల మనకి ఈ ప్రాసెస్ అంతా జరగాలి. Approvals, state government approval and అవన్నీ కూడా అప్రూవ్డ్ ఇన్స్టిట్యూషన్స్, వాటిలో ఉన్న బ్రాంచెస్ ఇవన్నీ కూడా మనకి వెబ్సైట్లో ఏది వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే సైట్లో అప్డేట్ చేయాలి. కాబట్టి దీని అంతటికి కనీసం రెండు రోజులైనా టైం పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మరి ఇదంతా అయ్యే పనా లేకపోతే పోస్ట్ పోన్ చేస్తారా అనేది ఇక్కడ మనకి ఉన్న క్వశ్చన్ మార్క్ అనమాట. సో చూద్దాం ఫ్రెండ్స్ మరి ఏమవుతుంది అనేది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. All the best.